అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 31 నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన శక్తిని, ఆధ్యాత్మిక మార్పులను మరియు కొత్త ఆరంభాలను తీసుకురాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ రోజుల్లో గ్రహాల స్థానం మీ నిర్ణయాలను, మీరు ఎంచుకునే మార్గాలను ప్రభావితం చేయబోతుంది. మీలోని అంతర్దృష్టి మరింత పదునై సరైన దిశలో పయనించడానికి మీకు సహాయపడుతుంది. ఇప్పుడు రోజువారీగా జాతకాన్ని వివరంగా చూద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వృశ్చిక రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తాను. ఆగస్టు 31 వృశ్చిక రాశి వారికి ఆదివారం. ఈరోజు మీరు ఒక నాయకుడిలా ముందుకు సాగుతారు. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈరోజు మీకు పదింతలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వృత్తి మరియు వ్యాపారం, ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు, పదోన్నతికి సంబంధించిన సంకేతాలు అందవచ్చు. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఒక ముఖ్యమైన డీల్ మీ అంచనాలకు మంచి లాభాలను ఈరోజు మీకు తెచ్చిపెడుతుంది. ప్రేమ మరియు సంబంధాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మీ భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు తొలగి మీ మధ్య బంధం మరింత దృఢపడుతుంది. అవివాహితులకు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఈరోజు ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి ఆర్థికంగా ఈరోజు ఊహించని ధనలాభాలు ఉంటాయి. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమై ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీరు పూర్తి శక్తితో ఉత్సాహంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు మీరు తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. అలాగే యోగా లేదా ధ్యానం చేయటం వల్ల మీరు మరింత హుషారుగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 1 అంటే సోమవారం ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. వృశ్చిక రాశి వారు చిన్న విషయాలకు కూడా తొందరపడి స్పందించకుండా ఉండటం ఈరోజు మీకు చాలా అవసరం. వృశ్చిక రాశి వారికి వృత్తి మరియు వ్యాపారం పనిలో చిన్న చిన్న అడ్డంకులు ఎదురు కావచ్చు. సహ ఉద్యోగులతో వాదనలకు దిగకుండా జాగ్రత్త పడాలి.
మీ శత్రువులు మీపై కుట్రలు పన్నే అవకాశం ఉన్నా మీరు తెలివితేటలతో వాటిని అధిగమించగలరు. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలను ఈరోజు వాయిదా వేసుకోవడం మీకు చాలా మంచిది. ప్రేమ మరియు సంబంధాలు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మాట తూలకుండా ఈరోజు మీరు చాలా జాగ్రత్త పడాలి. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం వల్ల పెద్ద సమస్యలు రాకుండా ఈరోజు మీకు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రణాళిక లేకుండా ఖర్చు చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. వృశ్చిక రాశి వారికి పొదుపుపై దృష్టి పెట్టడం అవసరం. ఆరోగ్యం విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి తలనొప్పి లేదా కడుపు సమస్యలు రావచ్చు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తినటం, బయటి ఆహారం తీసుకోవడం మీకు అస్సలు మంచిది కాదు. ఇంట్లో చేసుకున్న ఆహారం తీసుకోవడం మీకు ఈరోజు చాలా అవసరం. తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. అలాగే యోగా లేదా ధ్యానం చేయడం ఇంకా మంచిది. తగినన్ని నీరు తాగండి. టయానికి పడుకోవటం లాంటివి చేస్తే మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు చేసే పరిహారం ఏమిటంటే ఆలయంలో శివలింగానికి పాలు సమర్పించి పేదవాళ్ళకి పండ్లు దానం చేస్తే మానసిక ప్రశాంతత మీకు ఈరోజు లభిస్తుంది. సెప్టెంబర్ 2 వృశ్చిక రాశి వారికి ఈరోజు మీకు విజయం లభిస్తుంది. మీరు ఇంతకు ముందు పడిన శ్రమకు తగిన ఫలితం మీకు ఈరోజు దక్కుతుంది. మీ సృజనాత్మక ఆలోచనలు, ధైర్యం మీకు కొత్త మార్గాలను చూపిస్తాయి. వృశ్చిక రాశి వారికి మీరు అనుకున్న ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈరోజు విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు శుభవార్త అయితే అందుతుంది. ప్రేమ మరియు సంబంధాలు. వృశ్చిక రాశి వారికి కొత్త సంబంధాలు ఏర్పడడానికి అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. వివాహ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మీ ప్రేమ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల ద్వారా లాభాలు ఈరోజు మీకు వస్తాయి. ఆరోగ్యం విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి మీరు పూర్తి శక్తితో ఉత్సాహంగా ఈరోజు మీరు ఉంటారు. కొత్త వ్యాయామాలు లేదా అలవాట్లను ప్రారంభించడానికి ఇది సరైన రోజని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 3 వృశ్చిక రాశి వారికి మీ కష్టానికి, పట్టుదలకు ఈరోజు సార్థకత లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన కల ఈరోజు మీకు నిజం అవుతుంది. సమాజంలో, కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. వృత్తి మరియు వ్యాపారం. ఈరోజు మీ వ్యాపారంలో మీరు సాధించిన విజయానికి గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. పనిలో మీ బాధ్యతలు పెరుగుతాయి, కానీ అది మీ భవిష్యత్తుకు శుభ సూచికం.
ప్రేమ మరియు సంబంధాలు. వృశ్చిక రాశి వారికి మీ జీవిత భాగస్వామి నుంచి మీరు పూర్తి మద్దతు, ప్రేరణ మీకు ఈరోజు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపటం వల్ల మానసిక ఆనందం మీకు ఈరోజు లభిస్తుంది. ఆర్థికంగా ఈరోజు ఆదాయం పెరిగినా అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థిక ప్రణాళిక లేకపోతే ఇబ్బందులు పడవచ్చు. పొదుపు పెట్టుబడులపై దృష్టి పెట్టండి. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే మీ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించండి. చిన్నపాటి సమస్యలు వస్తే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుణ్ణి సంప్రదించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు దరిద్ర నివారణ కోసం పేదలకు అన్నదానం చేయడం లేదా బిచ్చగాళ్లకు ఆహారం పెట్టడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారు మీరు అప్పుడప్పుడన్నా అన్నదానం చేయటం వల్ల మీకు పూర్తిగా దరిద్రం అనేది తొలగిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో చేయాల్సిన మార్పులు: కోపం తగ్గించుకోవాలి. ఈ రాశి వారికి సహజమైన లక్షణం కోపం. ఈ 4 రోజుల్లో కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. ఇది మీ సంబంధాలను, అవకాశాలను ప్రభావితం చేయవచ్చు. సహనం అలవర్చుకోవాలి. కుటుంబం, భాగస్వామి మరియు సహ ఉద్యోగులతో వ్యవహరించేటప్పుడు సహనంగా ఉండటం వల్ల సమస్యలు తగ్గిపోతాయి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చినా నిర్లక్ష్యం చేయవద్దు. క్రమం తప్పకుండా వ్యాయామం, సరైన ఆహారం పాటించండి. వృశ్చిక రాశి వారు అహంకారాన్ని పక్కన పెట్టండి. మీ విజయాన్ని అంగీకరించండి, కానీ అహంకారానికి తావు ఇవ్వకుండా నమ్రతతో వ్యవహరించండి. వృశ్చిక రాశి వారు మీరు ఈ 4 రోజులు దాన ధర్మాలు వృశ్చిక రాశి వారికి శ్రేయస్సును పెంచుతాయి. పేదవారికి అన్నదానం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం వల్ల మీ అదృష్టం, శ్రేయస్సు పెరుగుతాయి. విద్యాదానం: విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఇతర స్టడీ మెటీరియల్ దానం చేస్తే బుద్ధి, విజయం లభిస్తాయి. వృశ్చిక రాశి వారు నూనె దీపం చేయటం వల్ల ఆలయంలో లేదా ఇంటి వద్ద నూనె దీపం వెలిగించడం వల్ల కుటుంబ సమస్యలు తొలగి శాంతి నెలకొంటుంది. శనివారం దానం: శనివారం నాడు నల్ల నువ్వులు లేదా ఇనుము వస్తువులను దానం చేయడం వల్ల శని ప్రభావం మీకు తగ్గుతుంది. వృశ్చిక రాశి వారు ఈ 4 రోజులు మీరు పాటించవలసిన ముఖ్యమైన అంశాలు: కోపాన్ని నియంత్రించుకోవాలి. మీరు ఈ సమయంలో తొందరగా కోపం తెచ్చుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కోపం వల్ల అనవసరమైన వాదనలు, గొడవలు రావచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ 1న ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతంగా, సహనంతో వ్యవహరించడం వల్ల సమస్యలు రాకుండా నివారించవచ్చు. ఆర్థికంగా ఈరోజు ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆగస్టు 31 మరియు సెప్టెంబర్ 3 ఈ 2 తేదీల్లో మీకు లాభాలు తీసుకువస్తాయి. కానీ సెప్టెంబర్ 1న ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి ప్రణాళిక లేకుండా ఖర్చు చేయటం మానుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు పెద్దవారి సలహా తీసుకోవడం మీకు చాలా మంచిది.
సంబంధాల్లో సౌమ్యంగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు లేదా సహ ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు మాట తూలకుండా చూసుకోండి. సెప్టెంబర్ 1న మాట వల్ల పెద్ద సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యం విషయానికి వస్తే సెప్టెంబర్ 1న మీకు తలనొప్పి, కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. శారీరక, మానసిక ఆరోగ్యం కోసం యోగా లేదా ధ్యానం వంటివి పాటించడం మీకు మంచిది. అహంకారాన్ని నివారించాలి. మీరు సాధించే విజయాలు మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. అయితే అహంకారానికి తావు ఇవ్వకూడదు. వినయంగా ఉండటం వల్ల ఇతరులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. సెప్టెంబర్ 1న మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. తెలివిగా, సహనంతో వ్యవహరిస్తూ వారి కుట్రలను ఎదుర్కోవాలి. ఈ జాగ్రత్తలను పాటించడం వల్ల మీరు ఈ 4 రోజులను సులభంగా, విజయవంతంగా గడపగలరు. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజులు మీకు కొత్త ఆశలు, విజయాలు మరియు ఆధ్యాత్మిక శాంతిని కలిగించే రోజు. మీరు సహనం, దానం మరియు సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే మీకు కలిగే ప్రయోజనాలు అపరిమితంగా ఉంటాయి. మీరు కష్టపడిన దానికి మంచి ఫలితం తప్పకుండా మీకు లభిస్తుంది. మీకు ఈ జాతక ఫలితాలు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైన జాతక ఫలితాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.